Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 35వ అధ్యాయము 7వ వచనంలోని మొదటి భాగము. నన్ను పట్టుకొనవలెనని వారు నిర్నిమిత్తము గుంటలో తమ వల ఒడ్డిరి. ఎప్పుడైతే దేవుని గూర్చిన ఆలోచనలకు దూరం అవుతామో, దేవుని మందిరానికి వెళ్ళటానికి దూరం అవుతామో, విశ్వాసమైన సహవాసుల స్నేహానికి దూరం అవుతామో, మన హృదయ ఆలోచనలు ఇతరులకు హాని చేసే విధంగా చోటు చేసుకుంటాయి. అప్పుడు దేవుని మందిరం వైపు నడవలసినటువంటి మన కాళ్ళు ఇతరులను పడవేయటానికి, గుంట తవ్వటానికి స్థలము వైపునకు వెళ్తాయి. అంతేకాకుండా ఈ వ్యర్థమైన పని కోసం ఇతరుల సహవాసమును కోరాల్సి వస్తుంది. నీతిమంతులను పట్టుకొనుటకు ఆ లోకస్తులు ఎల్లవేళలా పనిచేస్తూ ఉంటారు. వారు నీతిమంతుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. నీతిమంతుల నడవడిని నేర్చుకుంటా కొరకు కాదు గాని వారిని పట్టుకొనాలని ఆలోచనలు చేస్తూ ఉంటారు. వీరి ఆలోచనలు గుంటలు తవ్వే ఆలోచనలు. దానియేలు యొక్క క్షేమాభివృద్ధిని ఓర్వలేనటువంటి తన స్నేహితులు దానియేలును పట్టుకొనుటకు దానియేలును వ్యక్తిగత జీవితాన్ని పరిశీలన చేయటం ప్రారంభించారు. దానియేలు పరిశుద్ధుడు, ఏ లోపము లేనివాడు. దానియేలులో లోపాలు లేకపోవటం వలన దానియేలును పట్టుకొనలేకపోయారు. ఒక ఆలోచన గుంట తవ్వటం ప్రారంభించారు. దానియేలు నిర్దోషి అని దేవుడు ప్రత్యక్షపరచగా గుంట తవ్విన వారి ఆ కుయుక్తి ఆలోచనలలో శిక్షించబడ్డారు. దావీదుచే మేలులు పొందినవారు నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నారు. వారు ఎదుట నుండి బయటకు వెళ్ళిన తరువాత ఎలా దావీదును పట్టుకొనవలెనా అని ఆలోచనలు చేయుచూ ఉన్నారు. గుంటలో పడవేసేటటువంటి ఆలోచనలు, వలవొడ్డి పట్టుకొనవలెనను ఆలోచనలు. ఇంతమంది స్వభావములు గూర్చి ఆలోచిస్తే ఆశ్చర్యం, భయము కలిగిద్ది.
అనిపించిద్ది, నువ్వు నాకు ఇంత ద్రోహం చేస్తావని నేను కలలో కూడా ఊహించలేదు అని అనిపించిద్ది. యేసుక్రీస్తు ప్రభువుతో భోజనం చేసి ఆయనతో పాటు జీవిస్తూ ఆయననే అప్పగించ ఆలోచన చేసిన ధన ఆశతో ప్రభువుని అప్పగించిన శిష్యుడైన యూదా చివరికి అతని మరణం ఎంత భయంకరంగా ఉందో స్పష్టంగా చూస్తున్నాం. ఇట్టి మనుషులు మన మధ్య ఉండటము సహజమే. ప్రభువుని అప్పగించిన ప్రభు యొక్క సన్నిహితుడు ఉన్నప్పుడు ఇక మనం ఏ పాటి వారము? భయపడకు. ఎంతమంది నిన్ను పట్టుకొనవలెనని ప్రయత్నిస్తున్నా, గుంటలు తవ్వుతున్నా, వలలు వడ్డినా దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఎవరు ఎన్ని గుంటలు తవ్వినా, ఎన్ని వలలు వడ్డినా ప్రభువు మాట్లాడే మాట ఒక్కటే. ఆయనకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. దేవుడు నిన్ను నీ కుటుంబమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్వామి. ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. దేవా నాయన, ఈ దినము మీ కాపుదల మాకు అనుగ్రహించండి. బహు భయంకరమైనటువంటి కలుషితమైనటువంటి ప్రపంచంలో మేమున్నాం. దేవా, మా మధ్య సంచరించే మనుషులు ఎంత మాత్రము మంచివారు కాదు స్వామి. మేము ఎవరి మధ్యనైతే ఉంటున్నామో వారు మా క్షేమాన్ని ఓరవలేనటువంటి వారు. దేవా, మీరు మాకున్నారు. మీరు మాకు తోడుగా ఉండి నాయనా, మీరు మమ్మల్ని వర్ధిలింపచేసే మా కాపరి నాయకుడుగా ఉన్నందుకు కృతజ్ఞతాస్తుతులు. ప్రభువా, ఈరోజు వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. వారి యొక్క అనుదిన ప్రయాసాలన్నింటిలో నాయన మీరు మీ దీవెన ఆశీర్వాదమును దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో అట్టి వారిని ముట్టి స్వస్థపరచండి. ప్రయాణపు రాకపోకలలో మీ ప్రత్యేకమైన కాపుదలను అనుగ్రహించి సమస్త మహిమ ఘనత ప్రభావములు మీరే పొందమని ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.